కురుక్షేత్రే సమావేత యుయుత్సవాః మామకాః పాండవాశ్చైవ
కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ
మూర్తి సద్దిమఠ
కిం కుర్వతి సంజయ
కిం కుర్వతి సంజయ.
ఆయన టెంపుల్కి వచ్చాను.
అని చెప్పి ఇప్పుడు ఒకసారి.
వెనకాల వైపు ఓపెన్ ఉంది, ముందర నుంచి ఆ వెనకాల ఓపెన్ చేశారు బాబు
ధర్మక్షేత్రే కురుక్షేత్రే
ఉమ్.
ముందు నుంచి వచ్చాను.
సమావేత
సమావేశ
ఇంటికి కూడా కూర్చున్నాను.
సమవేత
యుయుత్సవాః.
ఆపోవచ్చు
యుయుత్సవః.
యుయుత్సవాః.
ఆ, చెప్పు.
ఆపోవచ్చు అని చెప్పి వాళ్ళ ఇంటికి అంటే
ధర్మక్షేత్రే
ఉమ్.
శివ
కురుక్షేత్రే
ఉమ్.
కుమార్ ఇంట్లో ఉన్నారు.
సమావేత ఉమ్.
సమవేత యుయుత్సవః
ఉమ్. మామకాః పాండవాశ్చైవ కిం కుర్వతి సంజయ.
మామకాః పాండవాశ్చైవ కిం కుర్వతి సంజయ.
సంజయ్ అంటే ఎవరు?
Very good.
మొత్తం గీతాసారం అంతా కూడా ఈ మొదటి శ్లోకంలో చెప్పారు.
ఇక్కడ అందరూ తగలలేదు, అందరూ తగలలేదు.
ధృతరాష్ట్రుడు సంజయుడికి మొట్టమొదటి ప్రశ్న ఇది.
ఉమ్, ఉమ్,
ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో నా వాళ్ళు అంటే ధృతరాష్ట్రుడికి ఆ ప్రేమ చూడండి, కౌరవులు నా వాళ్ళు, మామకాహ పాండవాశ్చైవ, పాండవులు, పాండవులు వాళ్ళు వాళ్ళు కాదనమాట.
ఉమ్, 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 ఉమ్,
అదే పుత్ర వ్యామోహం అంటే నా వాళ్ళు పాండవులు ఏం చేస్తున్నారు, కిం కుర్వతి సంజయ, ఏం చేస్తున్నారు అని అడిగాడు.
ఉమ్, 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 ఏం చేస్తున్నారు? ఉమ్,
ఈ ధర్మక్షేత్రే కురుక్షేత్రే ఈ రెండు పదాల సారమే ఏడు వందల ఇరవై శ్లోకాలు అండి.
ఉమ్,
దాని అర్థం అంటే క్షేత్రే క్షేత్రే ధర్మం కురు,
ఉమ్, ధర్మం.
అంతే. ధర్మక్షేత్రే కురుక్షేత్రే క్షేత్రే క్షేత్రే ధర్మం కురు, అది చేస్తే ఇంక అన్ని పనులు అయిపోతాయి.
చదువు చదువు, నవ్వద్దు, ఎగతాళిగా ఉండాలి నవ్వితే.
ఒకసారి చెప్తావా?
చిన్నపిల్లలు కదా.
కాదండి, బైక్ మీదండి.
ఇక్కడ సాయి
స్కూల్ మారిపోయాడండి, మారిపోయాక అన్నీ వదిలేసాడు అన్నమాట.
ఇక్కడ సాయిరామ్ స్కూల్ అని ఒక స్కూల్ ఉంది.
ఇప్పుడు
వాళ్ళు భగవద్గీత శ్లోకాలు కూడా నేర్పిస్తారు.
వాళ్ళు శ్లోకం నేర్పిస్తారండి. ఇప్పుడు పెద్ద స్కూల్లోకి వెళ్ళిపోయాడండి, మారిపోయాడు.
అబ్బో.